కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సహకారంతో ఈ నెల 28వ తేదీ నుంచి జరిగే KCC క్రికెట్ టోర్నమెంట్లో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. కావలిపట్నంలోని విశ్వోదయ ఇంజనీరింగ్ కళాశాల పక్కన ఉన్న శాప్ గ్రౌండ్లో ఈ నెల 28వ తేదీ నుంచి KCC క్రికెట్ టోర్నమెంటు ప్రారంభమవుతుందని వివరించారు. ఈ మేరకు టోర్నమెంట్లో ఏ ఏ టీములు పోటీపడే లాటరీని కావలి మున్సిపల్ కమిషనర్ చేతుల మీదుగా తీయడం జరిగింది. ఈ మేరకు కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ టీముల వివరాలను ప్రకటించడం జరిగింది. అనంతరం మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ క్రీడా స్ఫూర్తితో ఈ క్రీడల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. జనసేన నేత సిద్ధు మాట్లాడుతూ కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సహకారంతో ఈ టోర్నమెంటును రెండోసారి నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో కోచ్తో పాటు టీం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
1425. ఆ టీం పేర్లు చూడండి ఒకసారి. ఒకరు టీం పేరు చూడండి. 1425 Vipul Lions versus Kaushal Boys. 1425.
Sir, అయిపోయింది సార్. ఓకే ఓకే, అలాగే సార్.
అలాగే 4127.
1366 తీసుకోండి, మీరు చెప్పండి.
వాయిస్ తీసుకోవాలి. లోగలద్దు, స్టేజ్ మీద వాయిస్ అంటే.
KCC cricket tournament season 2 కార్యక్రమానికి విచ్చేసిన ఆర్గనైజర్స్ కి, క్రీడాకారులకు, క్రీడాభిమానులకు, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గత సంవత్సరం కూడా ఇక్కడ పెద్ద ఎత్తున మనము క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేసుకొని మంచి ఆహ్లాదకర వాతావరణంలో క్రికెట్ ఆడిపించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఆర్గనైజర్స్ మళ్ళీ ముందుకు వచ్చి ఈ క్రికెట్ టోర్నమెంట్ మొత్తం మొదలు పెట్టబోతున్నారు. ఈసారి రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. చూస్తే 80 టీమ్స్ ఒక బిగ్ టోర్నమెంట్ లాగా అనిపిస్తుంది. సో అందరూ కూడా, క్రీడాకారులందరూ కూడా ప్రశాంత వాతావరణంలో ఎలాంటి కోపతాపాలకి తావివ్వకుండా క్రీడా స్ఫూర్తితోటి ఆటలాడాలి. అలానే ఆర్గనైజర్స్ కూడా ఫెయిర్ గా ఉండి అందరికీ కూడా క్రీడా స్ఫూర్తి చాటేలాగా క్రీడా పోటీలు నిర్వహించి కావలి పట్టణానికి ఒక మంచి పేరు తీసుకుని రావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, క్రీడాకారులకి అందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను. గెలుపోటములు అనేవి సహజము. సో వాటిని పట్టించుకోకుండా ఆటలో ఎలా ప్రతిభ కనబరిచామనేది ముఖ్యంగా చూసుకొని క్రీడా పోటీల్లో పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ, నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ఆర్గనైజింగ్ కమిటీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మేము పిలవగానే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మున్సిపల్ కమిషనర్ సార్ గారికి ప్రత్యేకంగా కూడా మా KCC టీం నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు కూడా స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలి. మా ఎమ్మెల్యే గారు ఈరోజు మాకు ఒకటే చెప్పారు, యువతని స్పోర్ట్స్ వైపు మళ్లించాలి, డ్రగ్స్ ముఖ్యంగా వీటిని దూరంగా ఉంచాలి, స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలని ఒక ఆలోచనతోటి ఈ భారీ కార్యక్రమంలో కూడా ఇక్కడ మాకు ప్రతిదీ కూడా ఎమ్మెల్యే గారు సమకూరుస్తున్నారు. ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ భారీ ఎత్తున ఈ రోజు KCC క్రికెట్ టోర్నమెంట్ సీజన్ 2 నిర్వహిస్తున్నాము. ఎల్లుండి 28వ తేదీ ఉదయం 9 గంటలకి మన గౌరవ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా ఇచ్చేస్తున్నారు. ఆ రోజు 28వ తేదీ ఇనాగ్రేషన్ ప్రారంభమవుతా ఉంది టోర్నమెంట్. తప్పకుండా క్రీడాకారులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసినటువంటి ప్రతి క్రీడాకారులకి, అలాగే మా ముఖ్యంగా మా కమిషనర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.